Thesaurus అంటే ఏంటి? Thesaurus అంటే ఏంటంటే సినానిమ్ వర్డ్స్ అంటారమ్మా. సినానిమ్ వర్డ్స్ అంటే సినానిమ్ అంటే ఏంటి? పర్యాయ పదాలు అంటారు కదా, అంటే రిలేటెడ్ వర్డ్స్ ఉంటాయి చూడండి. ఓకే, ఏవైతే రిలేటెడ్ వర్డ్స్ ఉంటాయో వాటిని మనం సినానిమ్ వర్డ్స్ అంటాం. ఇప్పుడు కంప్యూటర్ అంటే కంప్యూటర్కి రిలేటెడ్ వర్డ్స్ అన్నీ కూడా సజెస్ట్ చేస్తుంది. నేను ఈ వర్డ్ వర్డ్లో మీరు కర్సర్ పాయింట్ ఉండాలి, అక్కడికి వెళ్ళి మనకి Thesaurus పైన క్లిక్ చేయండి. ఓకే, జస్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, క్లిక్ చేస్తానే మీకు ఇక్కడ రైట్ సైడ్ చూడండి అమ్మా, మీకు ఇక్కడ రైట్ సైడ్ చూడండి, మనకి కంప్యూటర్ రిలేటెడ్ వర్డ్స్ అన్నీ కూడా మీకు సజెస్ట్ చేస్తుంది. నేను స్క్రోల్ డౌన్ చేస్తున్నా. ఓకే, చూడండి, కంప్యూటర్ అంటే ప్రాసెసర్ అంట, ప్రాసెస్ అంట, processor, C P U, main frame computer, super computer, work station, P C, laptop, ఇవన్నీ కూడా మనకి సినానిమ్ వర్డ్స్ ఏనా? అంటే మీకు ఏ వర్డ్ అయితే ఉంటుందో ఆ వర్డ్కి రిలేటెడ్గా మీకు సినానిమ్ వర్డ్స్ అనేది తీసుకోవాలంటే ఈ యొక్క Thesaurus అనే వాడిని మనం యూజ్ చేస్తాం. నేను అవసరం లేదంటే క్లోజ్ చేసిస్తాను. క్లియర్. ఇప్పుడు చూద్దామా, నెక్స్ట్ వన్కి చూద్దాం. నెక్స్ట్ వన్కి వస్తే Workbook Statistics అని అర్థం. Workbook Statistics అంటే ఏంటి? Workbook Statistics అంటే ఏంటంటే ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఫైల్లో, నేను ఈ ఫైల్ వద్దు, ఇంకా కొత్త ఫైల్ తీసుకుంటాను, కొంచెం ఎక్కువగా ఫైల్స్ ఉండేలా. ఓకే, ఇక్కడ చూద్దాం. ఇప్పుడు చూడండమ్మా, నాకు ఈ వర్క్ బుక్లో నేను చాలా ఉన్నటువంటి ఫైల్ని నేను తీసుకున్నాను. అంటే ఇక్కడ మీకు Workbook Statistics అనేది ఏం ఉపయోగపడుతుంది, ఏం చెప్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి Workbook Statistics ఎలాగ ఉపయోగపడుతుంది అంటే, వర్క్ బుక్ అంటే ఏంటి? మన యొక్క ఎక్సెల్ని మనం వర్క్ బుక్ అంటాం. క్లియరా? ఇప్పుడు మనకి వర్క్ బుక్లో ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, లేదా ఎన్ని వర్క్ షీట్స్ ఉన్నాయి, ఓకే, ఎన్ని ఫార్ములాస్ ఉన్నాయి, ఓకే, ఎలాగా ఎన్ని సెల్స్ ఫిల్ అయినాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మనకు తెలియజేస్తుంది అనమాట వర్క్ బుక్లో. జస్ట్ క్లిక్ చేయండి, ఏం చేయొద్దు, ఇక్కడ క్లిక్ చేయండి. ఇప్పుడు Workbook Statistics పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ కరెంట్ షీట్ అని అడుగుతుందమ్మా. కరెంట్ షీట్ అంటే ఏంటంటే ప్రజెంట్ మనం ఏ యొక్క షీట్లో అయితే ఉన్నామో ఆ యొక్క షీట్ని మనం ఏమంటామంటే కరెంట్ షీట్ అంటాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఎండ్ ఆఫ్ the sheet అని అంటే మనం ప్రజెంట్ ఉన్నటువంటి సెలక్షన్ షీట్లో మీకు ఏ షీట్లో ఏ సెల్ యొక్క ఎండింగ్ ఉంది అంటే ఎం టూలో ఎం ట్వంటీ త్రీలో మన ఎండింగ్ సెల్ ఉందన్నమాట. సెల్స్ విత్ the data అంటే సెల్స్ విత్ the data, డేటాతో కలిసి ఎన్ని సెల్స్ ఉన్నాయి అంటే సిక్స్టీ సెల్స్ ఉన్నాయి. టేబుల్స్ ఆఫ్ the data, ఇప్పుడు టేబుల్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఈ సెల్లో లేవంట, జీరో. అలాగే ఫార్ములాస్ ఎన్ని ఉన్నాయంటే ట్వంటీ నైన్ ఫార్ములాస్ ఇచ్చున్నామ్మా. ఇప్పుడు వర్క్ బుక్ అంటే ఏంటి? ఇప్పుడు ఈ యొక్క షీట్స్ అన్నిటినీ కలిస్తే మనం వర్క్ బుక్ అంటాం, మనకు తెలుసు. ఇప్పుడు మనకి ఏవైతే వర్క్ బుక్ అంటామో, ఇప్పుడు మనకి ఎన్ని నెంబర్ ఆఫ్ వర్క్ షీట్స్ ఉన్నాయి అంటే సెవెన్ షీట్స్ ఉన్నాయంట. Okay, one two three four five six seven sheets ఉన్నాయా? ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి seven sheets. Cells with the data, డేటాతో కలిసి మీకు ఎన్ని సెల్స్ ఫిల్ అయ్యి ఉన్నాయంటే forty seven thousand two seventy one cells ఉన్నాయన్నమాట. టేబుల్స్ ఎన్ని ఉన్నాయంటే జీరో అంటమ్మా. ఫార్ములాస్ ఎన్ని ఉన్నాయి టోటల్గా?
ఫిఫ్టీ ఫార్ములాస్ ఉన్నాయి. ఇది ఒక షీట్లో కలిస్తే కనుక ట్వంటీ నైన్, మనకి అన్ని సెల్స్లో కనుక కలిస్తే ఎన్ని ఉన్నాయి? ఫిఫ్టీ ఉన్నాయి. అన్ని సెల్స్లో కలిస్తే మనకు ఫిఫ్టీ అనేది ఉన్నాయి. ఇప్పుడు చూద్దామమ్మా. ఇప్పుడు నేను ఒకవేళ ఇంకొకటి ఏదైనా ఒక ఫార్ములా ఇస్తాను. ఇప్పుడు మనకి ఉన్నది ఫార్ములాస్ ఎన్ని? ఫిఫ్టీ ఉన్నాయమ్మా. నేను ఇంకొక ఫార్ములా ఏదైనా ఇస్తాను. Equal to suppose some some values ఇస్తాను. సో టైప్ చేశాను. ఇప్పుడు నేను సమ్ అనే ఒక ఫంక్షన్ ఇస్తాను. సమ్ అనే ఫంక్షన్ ఇచ్చేస్తాను. సమ్ అనే ఫార్ములా ఇచ్చా. అంటే ఇప్పుడు మనకి ఫిఫ్టీ ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడు మనకి ఒకటి యాడ్ అయింది కదా, కాబట్టి ఇప్పుడు మనకి ఎన్ని చూపించాలి? ఫిఫ్టీ వన్ చూపించాలి, రైటా? Fifty one. ఇప్పుడు కరెంట్ షీట్లోకి వస్తే ట్వంటీ నైన్ ఉన్నది ఇంతకుముందు, ఇప్పుడు ఎన్ని వచ్చాయి? థర్టీ వచ్చాయి. ఇప్పుడు నేను ఒకవేళ దీనికి టేబుల్ వేసాను అనుకున్నా, అప్పుడు టేబుల్స్ అనేది ఇప్పుడు జీరో ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏదో ఒక డేటాకి సపోజ్ ఈ డేటాకి నేను టేబుల్ టైప్లో తీసుకుంటాను. జస్ట్ కాపీ పేస్ట్ చేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు నేను దీన్ని సెలెక్ట్ చేసేసుకొని నేను టేబుల్ టైప్లో తీసుకుంటాను. ఇన్సర్ట్లోకి రాను. ఇన్సర్ట్లోకి వస్తే టేబుల్స్ అనేది కదా, టేబుల్స్లోకి వచ్చేసి ఇట్లా ఓకే చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇది టేబుల్ అమ్మా. ఎప్పుడైతే ఇలాగ టేబుల్గా తీసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు కన్సిడర్ చేస్తుంది. ఇప్పుడు మనకి టేబుల్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మనకి వచ్చేసి వర్క్ బుక్లో టేబుల్స్ అనేది ఇప్పుడు చూడండి, మా ఇంతకుముందు జీరో ఉన్నాయి, ఇప్పుడు టేబుల్స్ అనేది వన్ యాడ్ అయిందా? మీరు ఇలాగ తీసుకుంటేనే మీకు టేబుల్ ఈ విధంగా తీసుకుంటేనే మీకు టేబుల్ లాగా కన్సిడర్ చేస్తుంది. ఇలాగ మనకి వర్క్ బుక్ స్టాటిస్టిక్స్ అనేది యూస్ అవుతుంది.